హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్లీ ఈరోజు ఒక చిన్న విషయం చెప్పబోతున్నా. మ్యాటర్ ఏంటంటే, Krishna silk sarees YouTube channel గురించి ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ నుంచి సరిగ్గా వీడియోస్ పెట్టట్లేదు. మ్యాటర్ ఏంటంటే, క్లాసెస్ ప్లాన్ చేసిన తర్వాత ఒక వ్యక్తి శారీస్ బిజినెస్ షాప్ ప్లాన్ చేస్తానంటూ హైదరాబాద్కి రప్పించాడు నన్ను. నేను వన్ వీక్ వెయిట్ చేశా. కాకపోతే ఆయన స్టార్ట్ చేయాలనే ఉన్నాడు. కాకపోతే ఆయన ఫైనాన్షియల్స్ సంబంధించింది కొద్దిగా ప్రొలాంగ్ అవుతుంది. కానీ ఎప్పుడైనా అతను షాప్ ప్లాన్ చేసుకోవాలని కోరుకుంటున్నా. ఎందుకంటే నేను ఎయిట్ మెంబర్స్ క్లాస్ ఇస్తే ఒకరే డిసిషన్ తీసుకున్నారు. నేను క్లాసెస్ ఇస్తున్న దాంట్లో తప్పు లేదు, వాళ్ళు వింటున్న దాంట్లో కూడా తప్పు లేదు. వాళ్ళ సర్కమ్స్టాన్సెస్ సరిగ్గా లేకపోవడం వల్ల అందుకు నేనేం చేయలేను. ఎందుకంటే ఇప్పుడు గుర్రాన్ని చెరువు దగ్గర వరకు, నీళ్ళ దగ్గర వరకు తీసుకొని వెళ్తాం, అంతేగాని మెడబట్టి మనము తాగించలేం కదా. అక్కడ నీళ్ళు ఉన్నాయని చెప్పగలను అంతే. అంతేగాని నేను అక్కడ మీరు ఖచ్చితంగా తాగాల్సిందే అని నేను చెప్పలేను. అంటే అంతే సిచ్యువేషన్ మీకు అర్థమై ఉంటుంది. కాకపోతే వన్ వీక్ టెన్ డేస్ అతని ద్వారా కొద్దిగా మనకు టైం కిల్ అయింది. Don't worry. But అతనికి ఎంటైర్ సబ్జెక్ట్ చెప్పడం వల్ల అతను ఇంతకు ముందు శారీస్ బిజినెస్కున్న నాలెడ్జ్కి ఇప్పటికీ చాలా డ్రాస్టిక్గా అతని ఆలోచనలు కానీ, అతని థింకింగ్ ప్రాసెస్ కానీ, అతను శారీస్ బిజినెస్లో ఇన్ని రకాల టైప్స్ ఆఫ్ వర్టికల్ ఉందా అని అతను అనుకోవడం చాలా ఆనందంగా ఉంది. వీళ్ళనందరినీ ఒక వీడియోలో నేను ఎంతమందితో ఎంతమంది క్లాస్ ఇచ్చానో, అంటే స్టార్టింగ్ ఫోర్ మెంబర్స్కి ఇచ్చింది, అంటే almost eight months to nine months before, తర్వాత సిక్స్ టు సెవెన్ మంత్స్ నేను గ్యాప్ తీసుకుని రీసెంట్గా వన్ మంత్ నుంచి నేను అనౌన్స్ చేయబట్టినప్పటి నుంచి ఒక ట్వంటీ ఫైవ్ డేస్ బిఫోర్, అంటే వన్ మంత్ నుంచి వన్ మంత్లో ఒక వన్ వీకే క్లాస్ ఉంటుంది, పెద్దగా ఏమి ఉండదు. అంటే every day minimum one and half to two hours ఉంటుంది. టూ అవర్స్లో వాళ్ళకు నేను ఇచ్చిన సబ్జెక్ట్ వచ్చేసి చాలా ఎలాబొరేటెడ్గా ఉంటుంది. అంటే క్లాస్ నేను చెప్తున్నా నేను డప్పు కొట్టుకోవడం అని కాదు, కాకపోతే అలాంటి హిడెన్ సీక్రెట్స్ శారీస్ బిజినెస్లో హిడెన్ సీక్రెట్స్ ఏ షాప్ వాళ్ళు కానీ, ఏ మ్యానుఫ్యాక్చరర్ కానీ, ఏ ఒక్క వ్యక్తి కానీ చెప్పరు, చెప్పలేరు, చెప్పకూడదు కూడా. అయినా కానీ నేను చెప్పాను. ఎందుకంటే నన్ను నమ్మి నాకు యాజ్ పర్ ప్రతి వ్యక్తి twenty thousand to twenty five thousand pay చేశారు కాబట్టి నేను వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ నాలెడ్జ్ ఇస్తాను. హండ్రెడ్ పర్సెంట్ నాలెడ్జ్తో పాటు లైఫ్ లాంగ్ నా పర్సనల్ నంబర్ ఇస్తా. అంటే ఇది నేను ఛానల్లో ఇస్తున్న నంబర్ వచ్చేసి నాదే, కాకపోతే నంబరు నేను మార్చాలి అనే ఉద్దేశంతో ఉంది. ఎందుకంటే చాలామంది నాన్ యూజర్స్ కూడా, అవసరం లేని వ్యక్తులు కూడా విపరీతంగా కాల్ చేసి దాని గురించి అట్లా ఇది అట్లా ఏం చెప్తున్నారు ఎంత అంత చాలా విసుగు విసిగిస్తున్నారు. కానీ సబ్జెక్ట్ నేర్చుకుంటే సంతోషం అండి ఎవరైనా కానీ. సబ్జెక్ట్ నేర్చుకోకుండా వేస్ట్ ఆఫ్ టాకింగ్ మాట్లాడి దాని నుంచి వాళ్ళకి పది పది పైసలు రాదు, నాకు కూడా రాదు. ఫస్ట్ నాకు టైం బొక్క, వాళ్ళకు టైం వేస్ట్. దయచేసి నేను చెప్పేది ఏంటంటే, శారీస్ బిజినెస్లోకి ఒక్కసారి దిగిన తర్వాత జీవితంలో వేరే బిజినెస్ చెయ్యాలని కూడా అనుకోరు. ఎందుకంటే అంత ఓపెన్గా అంత మార్జిన్ ప్రాఫిట్స్ ఉంటాయి ఇందులో. అండ్ తప్పకుండా నేను ఇంకా ఒక నెక్స్ట్ ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో మళ్ళీ క్లాసెస్ ప్లాన్ చేస్తున్నా. ఇష్టం ఉంటే రండి, లేదంటే దయచేసి రావద్దండి. ఎందుకంటే మీరు ఆ అమౌంట్ పే చేసి వీడు పేమెంట్ కట్టించుకున్నాడు, ఇది ఇంకా నాకు ఉపయోగం లేదనే భావన మాత్రం మీకు రాకూడదని నేను కోరుకుంటున్నాను. అది కూడా ఫస్ట్కే చెప్తున్నాను ఫస్ట్కే చెప్తున్నాను మీరు కట్టిన ప్రతి రూపాయికి ప్రతి రూపాయికి వెయ్యి రూపాయలు వచ్చేటట్టు చేసే బాధ్యత నాది. నచ్చితే రండి, లేకపోతే వద్దు. ఛానల్స్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ఐడియాస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కాంటెంట్ సబ్జెక్ట్ ఉంది. మీకు ఇష్టం ఉంటే అందులోనే చూసి నేర్చుకోండి, ఓకేనా? ఇంకొక విషయం ఏంటంటే, మీరు క్లాసెస్కి అటెండ్ అవుతే మీకు ఉపయోగం ఏంటి అంటే, నేను ఆల్మోస్ట్ ఇప్పుడు క్లాసెస్ అటెండ్ అయిన వాళ్ళకి ప్రతి ఒక్కరికిను ఎక్కడెక్కడ ఎటువంటి శారీస్ ఏ ప్రైజెస్లో దొరుకుతున్నాయి, ఏ ప్రైజెస్కి సేల్ చేస్తున్నారు, ఏ ప్రైజెస్కి మనం సేల్ చేస్తే మనకు ప్రాఫిటబుల్, ప్లస్ ఏ ప్రైజెస్లో best quality hundred percent original quality ఎవరెవరు ఇస్తున్నారు, దీని మీద నాకంటూ నా ఎక్స్పీరియన్స్ బేస్డ్ ఒక అవగాహన ఉంది కాబట్టి నేను ఇతరులకి సజెస్ట్ చేయడానికి నాకు నాలెడ్జ్ ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. లేదంటే నేను చెప్పేవన్నీ కాదు, నాకు చెప్పాల్సిన అవసరం లేదు, ఓకేనా? అదొకటి. రెండోది వచ్చేసి, శారీస్ని మీరు కొని ఇంట్లో పెట్టుకుంటే ప్రయోజనం లేదు. మీరు మార్కెటింగ్ చేసుకోవాలి. ప్రోడక్ట్ గురించి మీరు మార్కెటింగ్ చేసుకుంటూ కొన్ని వర్టికల్స్ ఉంటాయి. ఇప్పుడు అన్నీ ఆన్లైన్లోనే అమ్మలేమండి. ఆఫ్లైన్లో ఎఫెక్టివిటీగా ఏ రకంగా ప్లాన్ చేసుకోవాలి అనేది కూడా ఉంటుంది. దాని మీద మాత్రమే నేను చెప్పాను. కాకపోతే almost fourteen to fifteen types of models వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేసి ఎవ్రీడే టూ అవర్స్ అండి, everyday two hours six to seven seven డేస్లో అయిపోయింది. అంతేనండి. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావాలి అంటే క్లాసెస్కి అటెండ్ అవ్వండి, లేదంటే వద్దు. ఓకేనా? Thank you. Number ఇస్తాను, నంబర్ ఇందులోనే ఉంటుంది. వేరే నంబర్ నంబర్ మార్చాను, ఆ నంబర్కి వాట్సాప్ చేయండి. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ నేనే కాల్ చేస్తాను. ఓకేనా? ఇన్ కేస్ అది ఒక్కొక్కసారి మీకు నంబరు కాల్ లిఫ్ట్ చేయకపోవచ్చు, స్విచ్ ఆఫ్ రావచ్చు. ఎందుకంటే నా పర్సనల్ నంబరు నేను ఇప్పుడు ఇంతకుముందు ఉన్న నంబర్ని నేను లాక్ చేసేస్తున్నాను. అప్కమింగ్ వేరే నంబర్ని మాత్రమే ఇస్తా, అది బిజినెస్ పర్పస్ ఉన్న నంబర్ మాత్రమే. నా స్టూడెంట్స్కి మాత్రం పర్సనల్ నంబరు నేను వాళ్ళకి ఇస్తున్నా, వేరే వాళ్ళకి ఇవ్వను. బిజినెస్ నెంబర్ మాత్రమే ఇస్తున్నా, కొత్త నంబరు. ఓకేనా? తప్పకుండా జాయిన్ కండి. Crores of money, crores of money చెప్పాను కదా సాయిపత్రి యూట్యూబ్ ఛానల్లో ఆయన అన్న చెప్పినాడు, సిక్స్టీ థౌజండ్ క్రోర్స్ ఓన్లీ ఒక్క మోడల్ బిజినెస్లోనే సిక్స్టీ థౌజండ్ క్రోర్స్ బిజినెస్ ఉంది. అట్లాంటివి నేను శారీస్ బిజినెస్ ఎంటైర్లో ఎంటైర్ శారీస్ బిజినెస్లో ఎన్ని రకాల వర్టికల్స్ చెప్పానంటే క్లాసెస్లో, నా క్లాస్లో sixty five to seventy types of sarees and women wear businesses, women wears, clothing, textiles, అందులో టాప్ నాచ్ ప్రాఫిట్స్ వచ్చేవి, లో ప్రాఫిట్ హై వోల్టాలిటీ బిజినెస్, వీటన్నిటి గురించి ఎగ్జాక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ నాలెడ్జ్ షేర్ చేశా. దీని మీద ఇంతవరకు ఏ ఒక్క యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కానీ ఎవరు కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. ఎందుకంటే వాళ్ళకి బిజినెస్ దెబ్బ పడుతుంది కాబట్టి ఇవ్వరు. నాకైతే నాకెందుకు దెబ్బ పడదంటే, నేను ఎంచుకున్న దారి ఎలాంటిదంటే, నేను వెయ్యి నుంచి ఐదు వేల మందిని ప్రిపేర్ చేయాలి. ఏమి డైరెక్ట్ వీవర్స్ టు డైరెక్ట్ కస్టమర్స్కి అందించే ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేశా. అది నా నాలుగేళ్ల క్రితం నుంచినే నాకు అదే ఉంది. దానికోసమే కృషి చేస్తా, దానికోసమే కృషి చేస్తూ ఉంటా. ఓకేనా? Thank you friends, thanks for the watching my video.